ఆచంట కచేరీ సెంటర్లో రిలే నిరాహార దీక్ష చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలుపుతూ సిఐటియు యూనియన్ నాయకులతో దీక్ష శిబిరంలో కూర్చొని నిరసన తెలియజేస్తున్న మాజీ మంత్రివర్యులు పితాని ఆచంట మండలం జడ్పీటీసీ సురేష్ బాబు, ఎంపీపీ దిగుమతి సూర్యకుమారి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
పితాని సంఘీభావం తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి దొంగలాగా అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడం చాలా హేయమైన చర్య అని, సమస్యను పరిష్కరించాలి తప్ప దొంగలాగా దొడ్డిదారిని వెళ్లటం కరెక్టు పద్ధతి కాదని అన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు అడిగిన న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దిగివచ్చి వెంటనే అమలు పరచాలని, లేని పక్షంలో అంగన్వాడీ కార్యకర్తలతో పాటు పరోక్షంగా టీడీపీ, జనసేన పార్టీలు కూడా పూర్తి మద్దతు తెలిపి నిరసనలో పాల్గొంటామని పితాని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈనాడు ఆచంట మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్న అంగన్వాడీ యొక్క సమ్మెకి మీ కోరికలు ఏదవుతున్నాయో, ఆ డిమాండ్స్ ఏదైతే ప్రభుత్వానికి పెట్టారో ఆ డిమాండ్స్ని మేము చూసాం. ఏదున్నా కూడా ఈరోజు చాలా వరకు కొన్ని డిమాండ్స్ ఏదవుతున్నాయో మీ డిమాండ్స్ న్యాయమైనని, సంబంధించదగ్గని తెలుగుదేశం పార్టీ తరఫున మీ యొక్క దీక్షకి మద్దతు పలుకుతూ ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక ప్రతిపక్ష పార్టీగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈరోజు చేస్తున్న దీక్షలకి సిఐటి చేస్తున్నప్పుడు కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రభుత్వం ఏదైతే గూండాయిజం, రౌడీజాన్ని ప్రదర్శించుకుంటూ అంగన్వాడీ యొక్క డిమాండ్స్ని ఏది చేయగలము, ఏది చేయలేము స్పష్టమైన వైఖరితోటి ఈరోజు కూడా రాకుండా ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ధర్నా చేసినా అరెస్ట్ చేయడం, ప్రజా సంఘాలు అరెస్ట్ చేసినా రోడ్డు మీదకి వచ్చినా పోలీసులు రావడం, ఏ కార్మిక సంఘమైనా ఉద్యమ సంఘమైనా రోడ్డు మీదకి వస్తే పోలీస్ చట్టాన్ని ఉపయోగించుకుని అధికార మతంతో చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణే ఈరోజు అంగన్వాడీ యొక్క కేంద్రాలని బాధ్యతారహితంగా విఆర్ఓలను, పంచాయతీ సెక్రటరీలను, ఆఖరికి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల చేత, వారి ప్రజాప్రతినిధుల చేత తాళాల బదులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది రౌడీ రాజ్యమా, మానవత్వం లేని మృగాల అని అడుగుతా ఉన్నా. ఈరోజు మానవత్వం లేని మృగాలు ఏం చెప్తాయంటే వాటికి నోరు తెలియదు, బాధ్యత తెలీదు, ఒక డిసిప్లిన్గా పెరగవు, అడవిలో దానికి ఖాళీ ఉన్నంత వరకు పెరుగుతాయి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ, ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఈ 4.5 సంవత్సరాల్లో దుర్మార్గమైన ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూనే ప్రజల హక్కుల్ని, మానాలను కూడా భయపెడుతూ, భయభ్రాంతులు చేస్తూ చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈవేళ అంగన్వాడీ యొక్క కేంద్రాలను తాళాలు బద్దకూడగా భావిస్తూ ఉన్నాం. దీన్ని మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజాస్వామ్యవాదుల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న సాయంత్రం చూసా, విద్యాశాఖ మంత్రి తాళాలు మేము బద్దలు కొట్టమని లేదు, ఎవరు బద్దలు కొట్టారో వారిని కేసులో పెట్టి ముద్దాయి చేస్తారని తెలుగుదేశం పార్టీని డిమాండ్ చేస్తున్నాం. నీ కలెక్టర్ ఆదేశం వచ్చిందని చెప్తా ఉన్నారు. కలెక్టర్కి ఈరోజు ఇక్కడి నుంచి సస్పెండ్ చేయగలరా అని అడుగుతా ఉన్నా ఈ వెస్ట్ గోదావరి కలెక్టర్ని. ఎవరెవరు పట్టారో వాళ్ళందరూ కూడా ముద్దాయి చేయగలరా? మీ తరపున అంగన్వాడీ ఉద్యమం తరపున అంగన్వాడీ యొక్క గౌరవాన్ని, చిన్న పిల్లల యొక్క మాటలు రాని పేద వర్గాలకు సంబంధించిన ఒక అంగన్వాడీ కేంద్రాల్లో ధనికులు ఎవరు ఉండరు. పేదవారికి సంబంధించిన అన్నవాళ్ళు పెట్టే కార్యక్రమం, పేదాలు పోషకాహారం లేని కేంద్రం.